ఫ్లెక్సీ ఒకటి గేట్ ఎంట్రన్స్ లో ఉన్నది, అక్కడ ఉన్నది.
ఏం కావాలి నీకు? ఇది కావాలనా? పంపిస్తా బిడ్డ.
కొబ్బరికాయ కొట్టాక
రండి రండి అందరు.
అనేన మయా కృత అనేన మయా కృత
విద్యావిద్యాలయం స్కూల్ తెలుసా? ఏ గ్రౌండ్ పక్క స్కూలు.
ఆగురా బాబు, డిస్టర్బ్ అయ్యి డిస్టర్బ్ అయ్యి. శ్రీలత, ఇవాళ వేస్తేనే ఇక్కడ తీసుకోపోడు, లేకపోతే ఇక్కడే. లత, ఈరోజు పడితేనే తీసుకెళ్ళాలి, లేకపోతే ఇక్కడే మిమ్మల్ని. ఏ, స్లో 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 స్లో.
పోనా. వావ్, అరే ప- కింద పడుతుంది రే.
ఇక ఇక ఇది తీసుకో, ఇది తీసుకో. అది హార్డ్ ఉంటుంది, ఇది తీసుకో. అరే ఏ చప్పట్లు కొడతా ఉన్నా, ఇడిచిపెట్టు. Very good, very good.
Ball తీసుకో మళ్ళీ. అరే, బాల్ తీసుకో. నువ్వు ఎన్ని ఉండాలి వేయాలి. అట్లా అలా ఆగు, ఆగు. మహేష్, మహేష్, పడతలేదు. రైట్,
మెల్లగా మెల్లగా మెల్లగా.
మహేష్, ఇది.
రైట్, అటు ఒకరు. ఆ.
రైట్, ఆపేసేది.
ఎన్నిసార్లు పడుతుంది?
ఎన్నిసార్లు పడుతుంది?
ఎన్నిసార్లు పడుతుంది?
ఆడుకోవడానికి కాదంట.
ఇదిగో.
One more one more ఇది తీసుకోండి, ఇది తీసుకోండి మేడం మేడం.
One more one more.
పద్మ.
పర్లేదు పర్లేదు.
మహేష్ ఇక్కడ, మహేష్ ఇక్కడ, ఇక్కడ అటు సైడ్, అటు చూసుకుంటే పడ్డది.
తీసుకున్న తర్వాత వారు స్టార్ట్ చేయమని స్టార్ట్ చేయండి.
అవునా సార్? Ready sir. Right.
నేను ఉన్నాయి. Sir ready sir.
ఆగా.
అందరికీ శుభోదయం. అడగగానే విచ్చేసిన ప్రస్తుత ఆ, అధ్యాపకులు, కార్యవర్గ కార్యవర్గ కమిటీ, తొంభై నాలుగు తొంభై ఐదు సంవత్సరానికి మాకు చెప్పిన గురువులు, మాతాజులు అండ్ మన మిత్- మిత్రులందరికీ ధన్యవాదములు. అండ్ పాత్రికేయ మిత్రులు కూడా ఎంతో సహాయం చేసినందుకు ధన్యవాదములు. మీ అందరి యొక్క ప్రస్తుత కార్యవర్గ కమిటీ అండ్ అధ్యాపకులు వీళ్ళందరూ చేసిన సహాయం కారణంగా మేము ఈ కిడ్స్ యొక్క ప్లే ఏరియా డెవలప్ చేసి ఇవ్వడం జరిగింది. దీనిలో ముఖ్యంగా పోషించే ప్రధాన పాత్రలు ప్రస్తుత ప్రధాన ఉపాధ్యాయులు శివ సార్ గారికి, అశోక్, కార్యవర్గ కమిటీ అశోక్ జీ గారు, శ్రీ సీనన్నకి ఎంతో ధన్యవాదములు. వాతావరణం ఎట్లా ఉన్నా కానీ లెక్క చేయకుండా మేము అనుకున్న దానికి టైంకి డెవలప్ చేసి ఇవ్వడంలో మీ అందరి సహాయము ఇంపార్టెంట్. అది చాలా ధన్యవాదములు. అట్లే మిత్రులైన పాక శ్రీనివాస్ గారు, వీళ్ళందరూ మేమందరం ఎక్కడెక్కడో ఉన్నాము, అంటే వేరే ప్రాంతంలో జగిత్యాల కావచ్చు, బయట జగిత్యాల కరీంనగర్ కానీ హైదరాబాద్ కానీ అదర్ కంట్రీస్లో ఉన్నా కానీ ఇక్కడ ఉండి లోకల్గా చూసుకొని ఇవన్నీ డెవలప్ చేసి అనుకున్న కంప్లీట్ చేయడంలో ఎంతో పోషించినందుకు మా మిత్రునికి ప్రత్యేక thanks, ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. ఇక్కడ సమావేశానికి హాజరైనటువంటి ప్రధాన ఉపాధ్యాయులకు, మాకు బోధించినటువంటి ఉపాధ్యాయులకు, ప్రస్తుతం పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులకు, నాతోటి బాల్యమిత్రులందరికీ నమస్కారము. గీతా విద్యాలయం పాఠశాల జగిత్యాల టౌన్లో ఉన్నటువంటి ఉన్నత పాఠశాలలో ఒక గొప్ప పాఠశాల అని భావిస్తాను నేను. ఇక్కడ నేర్పినటువంటి క్రమశిక్షణ, దేశభక్తి మమ్మల్ని ఎప్పుడు వెన్నంటే ఉంటాయి. వీళ్ళు ఇక్కడ పనిచేస్తున్నటువంటి ఆచార్యులు ఎంతో అంకిత భావంతో చే చేశారని భావిస్తున్నాను నేనైతే. ఇప్పటికి మంచి స్థానంలో ఉన్నామంటే దానికి మొత్తం మూల కారణం వాళ్ళే. దీన్ని ఇదే విధంగా కంటిన్యూ చేయాలని, పాఠశాలను ఇంగ్లీష్ మీడియం అయింది కాబట్టి ఇంకా ఉన్నత స్థానానికి తీసుకువెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
ముఖ్యంగా ఈనాటి కార్యవర్గము, అదేవిధంగా ఇతర పెద్దలు, నాతోటి ఆచార్య బృందము, అదేవిధంగా విద్యార్థిని విద్యార్థులు అందరికి కూడా నా యొక్క శుభాభినందనలు, నమస్సులు. పూర్వ విద్యార్థుల సమ్మేళనాలకు నేను చాలా వాటికి వెళ్ళాను. అందరూ కూడా మంచి అనుభూతిని నాకు లభింపజేశారు. వారి యొక్క అభివృద్ధిని చూసినప్పుడు చాలా ఆనందం కలిగేటువంటిది. ఈనాడు మరింత ఆనందం కలుగుతుంది. అంటే మిగతా దానికి దీనికి తేడా ఏంటంటే, ఒక అయస్కాంతము ఇనుమును స్పృశించడం వల్ల అది కూడా అయస్కాంతం అవుతుంది. మరి ఈ విద్యార్థులు, పూర్వ విద్యార్థులు అందరూ ఏం చేశారంటే, ప్రస్తుత శిశు పిల్లలకు మరి ఆడుకోవడానికి, పాడుకోవడానికి చక్కటి ఈ పరికరాలను ఏర్పాటు చేయడం చాలా ఆనందం అనిపిస్తుంది. ఇది అందరికీ మార్గదర్శనమైనటువంటిది. మిగతా పూర్వ విద్యార్థులకు కూడా ఇది ఆదర్శప్రాయమైనటువంటిది. ఇంత చక్కటి ఆలోచన మీ అందరికీ వచ్చినందుకు మరి మీ అందరికీ నా ఆశీస్సులు.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా గీతా విద్యాలయము ఉన్నత పాఠశాల జగిత్యాల అనేక వేల మందికి ఒక స్ఫూర్తి కేంద్రంగా పనిచేసి వారు నిజ జీవితంలో సమాజ ఉపయోగార్థమై జీవనం సాగించే విధంగా అనేక మందికి విద్యను అందజేసే విధంగా ప్రయత్నించడానికి మన పెద్దవాళ్ళు ఆలోచన చేసినటువంటి పాఠశాల. మరి అటువంటి స్ఫూర్తి కేంద్రంలో మరి మీరందరూ ఇక్కడికి వచ్చి చాలామంది పూర్వ విద్యార్థులు ఎక్కడో ఫంక్షన్ హాల్లో చేసుకొని ఆ కార్యక్రమాలు చేసుకున్నటువంటి సందర్భంలో మరి మీరు అందరికీ ఆదర్శంగా ఉండే విధంగా మరి పాఠశాలలోనే మా యొక్క అనుభూతులను పంచుకోవాలని చెప్పి ఆలోచనతో ఇక్కడికి వచ్చి ఈరోజు ఈ పాఠశాలలో మీరు గడుపుతూ మీ అనుభూతులను నెమరు వేసుకుంటూ మరి మీ పిల్లలకు కూడా అదే విధంగా ఈ అనుభూతులను అందజేస్తారని ఆశిస్తూ మరి ఈ ప్రీ ప్రైమరీ విద్యార్థులకు ఈ ప్లే గ్రౌండ్ ప్లే మెటీరియల్స్ను ఇవ్వడం నిజంగా ఆనందదాయకం. మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇంకన్నిటికంటే ముఖ్యంగా శిశుమందిర్ పూర్వ విద్యార్థులకు ఇంకా పెద్ద కృతజ్ఞతలు చెప్పాలి. ఎందుకంటే కరోనా సమయంలో ఈ పాఠశాల యొక్క విద్యార్థులకు ఒక రూపాయి కూడా ఫీజు తీసుకోకుండా మరి ఆచార్యులకు మేము పని చేయకుండా సగం వేతనము వాళ్ళ జీవనం కొరకు ఇవ్వడం జరిగింది. మరి ఆ డబ్బులు ఎక్కడంటే మా పూర్వ విద్యార్థులు ఎవరైతే మీరు అందరు ఉన్నారో మీ అందరి సహకారంతో ఒక మూడు సంవత్సరాలు మా విద్య మా ఆచార్యులకు జీతం అంటే వేతనం ఇవ్వడం జరిగిందంటే కారణం మీ అందరి యొక్క సహకారం. మరి ఈ సహకారాన్ని ఎల్లవేళలా ఇదే విధంగా ఎల్లప్పుడూ మీ సహకారం అందిస్తారు.